ओम महाराधिपतेय नमः ओम गुरुभियो नमः ओम श्री मातृये नमः परमेश्वर स्वरूपమైనటువంటి జ్యోతిష వాస్తు మరితర అనేకమైనటువంటి శాస్త్రమును విక민ించినటువంటి మార్షలకు నమస్కార హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి ఉపదేత్ తస్స విసర్వే వాని జుకన్యా ప్రవారవత అరుణాం కరుణా తరంగితాక్షింద్రకపాశాను పుష్పపచాపాం ే ప్రేక్షలకి ఆ లతాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలన్న స్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి విషయాలు చూసుకున్నట్లయితే ప్రస్తుతం కుజుడు వక్ర గతిలో మిథున రాశిలో సంచరిస్తున్నాడు మనం ఆల్రెడీ కుజుడు ఇక్కడికి రావడం వల్ల ఈ కుంభమేళాలో కానివ్వండి లేనట్లయితే రకరకాల పుణ్యక్షేత్రాల్లో వాటిల్లో కాస్త ఈతో కిసలాటం జరుగుతాయి ఇప్పటి నుంచో చెప్పుకుంటూ వస్తుంది నెల రోజులు పైనుంచే కూడా అదే రకంగా జరుగుతూ వస్తుంది అయితే అది మిథున్ రాశిలో కుజుడు ఇట్లాంటి ఫలితాలు ఇస్తారు కాబట్టి కుంభమేళాకి వెళ్ళే వరకు కొంచెం జాగ్రత్తగా ఉండండి రెండవ విషయం ఏంటంటే ఇక్కడ ఈ కుజుడు వక్ర త్యాగం అవుతుంది ప్రస్తుతం కర్ణాటక నుంచి ముందుకు వెళ్తూ వక్రగతి ఉన్నాడు అక్కడ ఎప్పుడైతే వక్రించి ఉన్నాడో ఈ వక్రత్యాగం ఈ నెల రెండు ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీ త్రుజుమార్గంలోకి వచ్చి ఏప్రిల్ మూడు నుంచి చూసుకున్నట్లయితే ఏప్రిల్ మూడవ తేదీ నుంచి కర్కాటక రాశిలో జూన్ ఎనిమిదో తేదీ వరకు వక్రించు తుజుగతిలో ఉంటాడు ఏప్రిల్ మూడు నుంచి జూన్ ఎనిమిదో తేదీ వరకు ఎప్పుడైతే ఈ సమయంలో కర్కాటక రాశిలో కుజుడుంటాడో వీటి మూలంగా ద్వాదశ లగ్నముల వారికి ఎటువంటి ఫలితములు జరుగుతాయి లగ్నం తెలియని రాశి వారికి అదేవిధంగా ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లతా అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి తెలుసుకుందాం మీన లగ్నము మేన రాశి మీనం వారికి మీకు పంచమ స్థానంలో కుజుడు నీచ పొందబోతున్నాడు ఏప్రిల్ మూడవ తేదీ నుంచి జూన్ ఎనిమిదవ తేదీ మధ్యలో ఇప్పుడు ప్రస్తుతం నాలుగో స్థానంలో ఉన్నాడు అయితే ఇక్కడ మీకు దీనివల్ల కలిగేటువంటి ఫలితాలు ఏమిటి గతంలో ఏర్పడినటువంటి ఇబ్బందులు ఏవైతున్నాయో వాటి అన్నిటిని అధిగమించుకుంటూ స్ట్రాంగ్ అవుతారు ముఖ్యంగా అంటే ఆలోచన స్థానం నీచిపడ్డ కుచుడున్నప్పుడు అంటే ఆలోచనలో రకరకాల పరిపడే విధాలుగా వెళ్తాయి దట్ ఇస్ డిఫరెంట్ థింగ్ బట్ ఇక్కడ స్ట్రాంగ్ చేస్తాడు బాగా మంచి అంటే అసలు మీరు ఎక్స్పెక్ట్ చేయనింత బాగా నేను ఇన్ని రక ముక్కలు తిన్నానంటే ఇప్పుడు నాకు ఇదంత చిన్న విషయం అయిపోయిందని ఎటువంటి స్టేజ్కి తీసుకెళ్తాడు ఎందుకంటే ఎప్పుడూ కూడా పాప గ్రహాలు మనిషిని స్ట్రాంగ్ చేస్తారు శుభగ్రహాలు సౌమ్యత్వాన్ని ఇస్తాయి కానీ పాపగ్రహాలు మంచి స్ట్రాంగ్ చేస్తాయి మనిషిని కాబట్టి ఆ స్ట్రెంగ్ అనేటువంటిది పెరుగుతుంది మనిషిలో కాకపోతే మీకు సహజంగా నేను నాడ్స్ అని కూడా నడుస్తుంది కాబట్టి కొంచెం వర్క్ స్లో అవ్వడం నిందలు పడడం ఇవి కూడా జరుగుతూ ఉంటాయి అయితే కొన్ని కొన్ని విషయాలకి నిలబడి కొన్నిసార్లు చూడండి మనం బా నిలబడ్డాడు మనిషి అంటూ ఉంటాం ఒదుడుపులో వచ్చిన నిలబడడం వల్ల ఇతను బాగా సక్సెస్ అయ్యాడు అంటూ ఉంటాం అలా నిలబడేటువంటి క్యాపబిలిటీ అని ఇస్తారు ఇక్కడ కుజుడు ముఖ్యంగా మరి జాగ్రత్తలు ఏం తీసుకోవాలి ముఖ్యంగా ఇక్కడ మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు మీరు ఏదైనా బిజినెస్ చేస్తున్నట్లయితే వ్యాపార సంబంధించిన విషయంలో మీరు ఎవరినైనా పార్ట్నర్ ఎంపిక చేసుకునే విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోండి కొత్తగా ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్ చేసేటువంటి విషయంలోని తొందరపాటులో మీ యొక్క జీవిత భాగస్వామిని విదేశాలకు పంపించడం లాంటివి చేయకండి ఇక్కడ ఏమవుతుంటుందంటే తప్పుగా ఎంపిక చేసుకోవడం వల్ల లేకపోతే తొందరపాటులో జీవిత భాగస్వామి విషయంలో నిర్ణయాలు తీసుకోవడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది ఈ కుజుడు పంచమంలో ఉన్నప్పుడు ఎందుకంటే ఆలోచన స్థానంలో ఉన్నాడు కుజుడు గొడవలకి కారకుడైనటువంటి కుజుడు పంచమ స్థానంలో అగ్రెసివ్ నేచర్కి తొందరపాటు తనానికి కారకుడైన కుజుడు పంచమంలో ఉన్నప్పుడు ఈ యొక్క వివాహ జీవిత సంబంధించిన విషయంలో నిర్ణయాలు అలాంటివి తీసుకుంటూ ఉంటారు బికాస్ ఆఫ్ ఇక్కడ నుంచి కుజుడు అష్టమీస్తో శుక్రస్థానాన్ని చూస్తూ పన్నెండో స్థానాన్ని చూస్తూ ఉంటాడు కాబట్టి ఈ కాంబినేషన్ అనుకుంటే ఇట్లాంటిది ఇస్తూ ఉంటుంది కాబట్టి తొందరపడి విడాకులు ఇచ్చేద్దాం అనుకోవడం తొందరపడి విడిపోవాలనుకోవడం లాంటివి ఈ రెండు నెలలు చేయకండి దయచేసి కొన్ని సందర్భాల్లో మీరు ఏదైనా విదేశాలకు వెళ్ళారు అలాంటప్పుడు అది నల్లిఫై అయిపోయి క్లియర్ అయిపోతుంది ఆ దోషం అనేటువంటిది ఇక మీరు చేయవలసిన దేవతారాధన ఎక్కువగా దుర్గా ఆరాధన చేయండి గౌరీ అమ్మవారి అష్టోత్తరాలు చదువుకోండి నవగ్రహాల్లో పూజ కేతు శని రాహు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి గౌలికి బెల్లము క్యారెట్స్ కనిపించండి గ్రాసము అన్ని విధాలా మీకు బాగుంటుంది మరి కొంతమందికి లగ్నం కానీ రాశి కానీ నక్షత్రం కానీ తెలియదు అటువంటి వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఈ రెండు నెలల ఐదు రోజుల పాటు పర్టికులర్ గా ఈ కుజుడు నీచ స్థానంలో ఉన్నప్పుడు ఎప్పటి నుంచి మూడు ఏప్రిల్ నుంచి ఎనిమిది జూన్ మధ్యలో పర్టికులర్గా ఏంటంటే అప్పుల విషయంలో ఎవరికైనా అప్పులు ఇస్తున్నాం అది ఏ నక్షత్రమైనా ఏ రకమైన ఎందుకంటే ఈ అప్పులు తీరాలన్నా అప్పులు రావాలన్నా బుధుడు కుజుడు యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది అందుకే చూడండి అప్పులు అయినప్పుడు గొడవలు అవుతుంటాయి ఎందుకంటే కుజుడు కార్యకర్త ఈ రెండేళ్ల పాటు ఎటువంటి డబ్బులు ఇస్తుంటారు అంటే ఎటువంటి తరకాలు పెట్టుకోకుండా ఆ ఎటువంటి పేపర్స్ కనుక్కోకుండా నోటి మార్కులు ఇచ్చేస్తూ ఉంటారు తర్వాత వాళ్ళు అడ్డం తిరుగుతూ ఉంటారు కాబట్టి ఇటువంటి విషయాలు అందరూ కూడా జాగ్రత్తగా ఉంటారు లేది లగ్నం తెలియదంటే అంటే తెలియదు అన్న విషయం విషయంలో జాగ్రత్తగా ఉండండి గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఈ ప్రాబ్లం ఆల్రెడీ ఫేస్ చేస్తున్నామండి మనకేమిటి పరిహారం అంటే ఓం అపర్ణాయ చేసుకోండి ఓం స్కందాయ నమహా కుజుడికి అధిష్టాన దేవత స్కందుడు కాబట్టి ఓం స్కందాయ అని చేసుకోండి అదేవిధంగా ఈ రెండు నెలల పాటు కుజుడు ఫ్యాక్టరీస్కి కాదు అగ్ని సంబంధించిన వాటికి కాదు అతను వెళ్ళి నీళ్ళల్లో ఉన్నాడు అంటే వాటర్ రిలేటెడ్ సంబంధించిన అలాంటప్పుడు ప్రకృతి పరంగా కూడా ఎటువంటి జరుగుతూ ఉంటాయి అని చూసుకున్నట్లయితే మంచి ఎండాకాలం ఎండ ఉన్నట్టే ఉంది సడన్ ఉంటుంది ఇదేమిటి ఇంత ఎండాకాలం ఇంత వర్షం కనిపిస్తూ ఉంటుంది అలాగే కొన్ని పర్టికులర్ గా వాటర్ ప్లాంట్స్ పెట్టేటువంటి వారు కుజుడు నీటి స్థానంలో ఉన్నాడు కాబట్టి వాటర్ ప్లాంట్స్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లో కొంత జాగ్రత్తగా చూసి పెడుతూ ఉంటారు అలాగే అదేవిధంగా కొన్ని ఎడారి ప్రాంతాలు కూడా వర్షం పడేటువంటి విషయాలు మరియు కుజుడు ఎప్పుడైతే నిత్య స్థానంలో ఉన్నాడో బార్డర్స్ దగ్గర ప్రతి దేశంలో సరిహద్దుల దగ్గర కొంతమంది అటాక్ జరగడం మరియు కొన్ని కొన్ని సముద్రాల్లో సో ఉప్పెన్ లాగా రావడం జరుగుతుంటుంది అటువంటి రావడం అదేవిధంగా కొన్ని గొడవలకి దారి తీయడం జరుగుతుంది ఎప్పుడైతే ఈ కుజుడు వర్క్ నుంచి ఆల్రెడీ మిథునరాశిలో ఉన్నాడు వక్రించున్నారు ఇప్పుడు ఆ వక్రగతిపై రుచిగతి వస్తుంది మనం ఆల్రెడీ గతంలో చెప్పుకున్నాం ఏమంటే ఇక్కడ ఉన్నప్పుడు ఇట్లాంటివి కొంచెం ఎంతో కేసరాడలు ఇట్లాంటివి జరుగుతాయి కానీ కాబట్టి ఏంటి కొంచెం మీరు ఈ బార్డర్ ప్లేసెస్ లో నివసించేవారు ఉంటారు కొన్ని కొన్ని ప్రాంతాలు ఉంటాయి సరిహద్దుల దగ్గర అక్కడ ఉండేటువంటి వారు కూడా కష్ట జాగ్రత్తగా ఉండాలి మరియు దీంతో పాటు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సరే మీకు క్లియర్ అవ్వాలి ఒకటే నవగ్రహాలలో కుజగ్రహం దగ్గర దీపారాధన చేయండి ఏమండి మేము ఉండే ప్రదేశంలో వేరేదో కంట్రీస్ లో నవగ్రహాలు ఉన్నా సరే దీపం పెట్టని ఓం కుజాయన ఓం కుం కుజాయ నమ అనుకోవచ్చు లేదా ఓం స్కందాయ నమ ఈ రెండు కలిపి చేయండి ఓం కుజాయనమ ఓం స్కందాయ నప్పుడు ఏమవుతుందంటే కుజ సంబంధించిన ప్రభావం ఏదైతే ఉందో తగ్గుతుంది అదే విధంగా కొంతమందికి ఈ బ్యాక్ పెయిన్స్ వస్తూ ఉంటాయి వెల్లుముక్ సంబంధించినవి ఎప్పుడు బ్యాక్ పెయిన్ వస్తుంటుందండి అనే ప్రాబ్లం ఫేస్ చేస్తుంటారు అటువంటి వారు ఈ కుజుడు ఉన్నప్పుడు కొత్త జాగ్రత్తగా ఉండాలి పర్టికులర్ గా ఈ కుజుడు నీచంలో ఉన్నప్పుడు మనం ఏదైనా ల్యాండ్స్ తీసుకునేటప్పుడు అందరికీ కూడా వర్తిస్తుంది ల్యాండ్ తీసుకునేటప్పుడు చూసుకొని తీసుకోవాలి ఏమవుతుందంటే ల్యాండ్స్ మూలంగానే ఇబ్బంది పడ్డం కుజుడు నీచంలో ఉన్నాడు కదా ల్యాండ్స్ విషయంలో కూడా ఫ్లక్చుయేషన్స్ రావడం అంటే అసలు ఇంత రేట్ పెరుగుతుంది అనుకోలేదు లేదా ఇంత రేటు తగ్గిపోతుంది అనుకోలేదు అనేటువంటి ఫ్లక్చువేషన్స్ ఇస్తాడు అంటే ఎప్పుడు పెరుగుతుంది ఎప్పుడు తగ్గుతుంది అంటే ఆ కుజుడికి గోచారంలో చంద్రుడు వచ్చాడు అనుకోండి ఆ రోజుల్లో మళ్ళీ మీకు నీచమైన రాజయోగాన్ని ఏర్పడుతుంది కుజుడు గోచారంలో అలాంటి సమయాల్లో తీసుకునేటువంటి వారికి మీకు ఆల్రెడీ మీ జన్మజాతకంలో కుజుడు నీచంగా ఉన్నాడు అనుకోండి అలాంటి వారు కొంత జాగ్రత్తగా ఉండాలి లేదంటే నిజమంగా రాజయోగాలు ఉండడం మా కుజుడు అలాంటి గోచారంలో నిజమంగా రాజయోగం కూడా మీకు మంచి మర్చిపోతాల్సింది కాబట్టి ఈ యొక్క విషయాల్లో కాస్త జాగ్రత్త పడుతూ వీలున్నప్పుడల్లా కూడా మీకు దగ్గరలో ఉండేటువంటి ఆలయాలు కుంకుమ నిదానంగా ఇవ్వడము కుంకుమను వాడుకోవడానికి అన్ని ఆలయాల్లో ఇంట్లో కూడా కుంకుమ పూజ లేనట్ల ఎర్రడ పుష్పాలతో పూజ చేయడము ఎరుపు తెలుపు పుష్పాలతో పూజ చేయడము గోవులకి క్యారెట్స్ బెల్లము తినిపించడానికి చేయండి మీకు బాగుండి అమ్మవారి యొక్క అనుగ్రహంతో బాగుండాలని స్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే